ఫ్రెండ్స్, ఈరోజు గోబీ 65ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. గోబీ 65 కోసం ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కాలీఫ్లవర్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని 2 to 3 times wash చేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు మునిగేలా వాటర్ వేసుకుని 1 స్పూన్ సాల్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా ఒక స్ట్రైనర్లోకి వేసుకుని వడకట్టుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు tea spoon chicken masala, half spoon ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకోవాలి. 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ బియ్యం పిండి, పావు కప్పు మైదా పిండి, హాఫ్ కప్ శనగపిండి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే 2 స్పూన్స్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే పావు కప్పు వాటర్ పట్టాయి. మరీ లూజ్గా కలుపుకోకూడదు, అలాగని మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోకూడదు. ఈ విధంగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అప్పుడు మనం వేసుకునే మసాలా పౌడర్స్ ఇంకా ఫ్లోర్స్ అన్నీ కాలీఫ్లవర్ ముక్కలకి బాగా పడతాయి. కొద్దిగా వాటర్ ఎక్కువయ్యాయి అనిపిస్తే 1 స్పూన్ శనగపిండి కానీ 1 స్పూన్ బియ్యం పిండిని కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయట్లేదు. కావాలంటే మీరు ఒక చిటికుడు రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకుని ఒక నిమిషం తర్వాత గరిటతో రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఆయిల్లోంచి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా మిగతా కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా టేస్టీగా గోబీ 65 రెడీ. ఈ గోబీ 65 సైడ్ డిష్ కిందే కాదు, గోబీ రైస్ కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా గోబీ 65ని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.